చాలా సంతోషం. ఈ ఖమ్మం జిల్లా 4వ మహాసభ వైరా నియోజకవర్గంలో వైరా పట్టణంలో రంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకున్నారు. మీ శాఖ మంత్రిగా దీంట్లో పాలు పంచుకొని సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియచేసుకుంటూ, ఇందాక మిత్రులిద్దరూ రాష్ట్ర అధ్యక్షులు, అదే రకంగా మరొక మిత్రులు రామనారాయణ అన్నగారు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాల్లో నిజము లేకపోలేదు, నిజము లేదని కూడా నేను అనను, నిజము ఉన్నమాట వాస్తవం. ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, ఈ ప్రజా పరిపాలన వచ్చే దాంట్లో అక్కడ నుంచి మొదలెడితే ఈ గడిచిన 18 నెలల ప్రక్రియలో, ఈ ప్రభుత్వం వచ్చే ప్రక్రియలో మీ పాత్ర ప్రధానమైంది అని చెప్పక తప్పదు. దాన్ని పూర్తిగా నమ్ముతున్న, ఆనాడు ప్రత్యక్షంగా కూడా అనేక సందర్భాల్లో నా కళ్ళతో నేను చూశాను. సాధించుకున్న తెలంగాణ, ఆ సాధనలో మీ పాత్ర ఎంతుందో, సాధించుకున్న తర్వాత ఆ దొరల పరిపాలన దించి మళ్ళా ప్రజాపాలన రావటంలో అంతకంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళు ఆ 10 సంవత్సరాల్లో అనేక ఇబ్బందులకి, అనేక కష్టాలకి ఆ ప్రభుత్వం ప్రత్యక్షంగా నా మిత్రులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆ కొద్ది రోజులు ఆ పార్టీలో నేను ఉన్నా ఏమీ సాయం చేయలేని నిస్సాయ స్థితిలో కూడా మీకు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిపాలన వద్దని, ప్రజాపాలన కావాలని, ఆ ప్రజాపాలన తెచ్చే దాంట్లో మీ శక్తి వంచన కంటే ఎక్కువగా కష్టపడి పనిచేశారు కాబట్టే ప్రజాపాలన వచ్చింది అనేది పూర్తిగా ఈ ప్రభుత్వ పక్షాన నేను విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఇక ఏదైతే ఈ సమాజాన్ని, ఈ సమాజానికి పట్టిన చీడని, ఈ సమాజంలో దోపిడీని, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలని, అక్రమాలని, నిజాన్ని ధైర్యంగా, నిర్భయంగా ఎన్ని ఇబ్బందులు మీరు ఇందాక రామనారాయణ అన్న చెప్పినట్లు ఆనాడు ఉద్యమం చేసి సాధించుకునే తెలంగాణలో ఈపులు పగల కొట్టించుకున్నట్లే సాధించుకున్న తెలంగాణలో ఆ 10 సంవత్సరాల పరిపాలనలో వాక్ స్వతంత్రం కానీ, పెన్ను స్వతంత్రం కానీ, ఇంకొక స్వతంత్రం కానీ లేకుండా బ్రిటిష్ పరిపాలనని మరిపించే విధంగా పరిపాలన ఉన్న అనేక ఇబ్బందులు ఎదుర్కొని చాలా సందర్భాల్లో నిజాన్ని నిర్భయంగా చేసి ఇబ్బందులు పడ్డ నా సోదరులు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇట్లా ఇబ్బందులు పడ్డ వాళ్ళు కథలు కథలుగా అప్పుడు చెప్పేవాళ్ళు, ఇప్పుడు కూడా కలిసినప్పుడు ఆ సందర్భాన్ని గుర్తు చేశారు. ఆ రోజులన్నీ పరిపించి ఈ ప్రజాపాలనలో మీరు 3 సమస్యల్ని ఏజెండాలో ప్రధానంగా అడిగారు. ఈ మూడింటికి సూత్రధారంగా పాత్రధారంగా మొదటి అంశం అక్రిడేషన్ కార్డ్స్. ఈ సమస్య పరిష్కారం అయితే మిగతా సమస్యలు ఒకటి ఆనరబుల్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, దాన్ని నేను పదే పదే చెప్పటం కాదు, కానీ ఆ వంకతో మీకు ఇయ్యొద్దు అనేది ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఆ శాఖ మంత్రిగా నాకు కానీ ఒక్క క్షణం కూడా అటువంటి దాని ఉద్దేశం మా ఇద్దరికీ లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చే దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన మీరు చిన్న చిన్న కోరికలు కోరే వాటిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీకు సహకరించే దాంట్లో ఈ ప్రభుత్వం వెనకడుగు వెయ్యదు అని కూడా మీ మనసులో ఉంచుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇందాక మిత్రులు అడిగినట్టు అక్రిడేషన్ కార్డ్స్ ఈ సోమవారం కానీ మంగళవారం కానీ వచ్చే సోమవారం కానీ మంగళవారం కానీ 100% మీకు కమ్యూనికేషన్ చేస్తాం. ఫస్ట్ అక్రిడేషన్ కార్డ్స్ని మనం ఫిక్స్ చేయగలిగినట్లయితే ఇమీడియట్లీగా దానికి ఈక్వలెంట్గా హెల్త్ కార్డ్స్ ఇమీడియట్గా పాస్ అవుతుంది. అది పెద్ద సమస్య కాదు. ఫస్ట్ దీనికి సమస్య లేదు అని మీరు అనుకుంటున్నారేమో కానీ అక్రిడేషన్ కార్డ్స్ సంబంధించిన దాంట్లో మనం ఫిల్టర్ చేసే దాంట్లో కొంత ఇబ్బంది ఉంది. మీరు కొన్ని సూచనలు ఆల్రెడీ నాకు రిటర్న్గా మంత్రిగా నాకు పంపించారు. ఆ సూచనలో కొన్నిట్లో నేను కూడా కన్విన్స్ కాలేకుండా ఉన్నాను. దయచేసి సోమ మంగళవారంలో ప్రత్యక్షంగా మీకు కమ్యూనికేషన్ ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ మీ కన్సల్ట్ టీం అందరికీ ఫస్ట్ మీటింగ్ని కండక్ట్ చేసి మీ సూచనలు సలహాల మేరకు దాన్ని ఎట్లా షార్ట్ అవుట్ చేయొచ్చో అక్రిడేషన్ కార్డ్స్ పరిష్కారం అయితే నెక్స్ట్ ఇమీడియట్లీగా దానికి లింక్ హెల్త్ కార్డుని ఇష్యూ చేసే దాంట్లో కూడా ఈ ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఇక మూడో సమస్య సంబంధించింది హౌసింగ్. దీన్ని మీరు ఫోర్ వాల్స్ మధ్య నేను మాట్లాడాల్సింది, ఎందుకంటే బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఒక న్యాయస్థానం ఇచ్చిన దాన్ని ధిక్కరించి నేను మాట్లాడలేను కాబట్టి తప్పకుండా ఈ అక్రిడేషన్ కార్డుల మీటింగ్ జరిగే టైంలో తప్పకుండా మీకు అన్ని విషయాలు నేను లీగల్ ఒపీనియన్ కూడా తెప్పించాను, మీ ముందే ఉంచుతాను. మీరందరూ మేధావులంతా అని ఆ సాకుతో మనం వీళ్ళని సైడ్ చేయటం కాదు, దానికి కూడా పరిష్కారం ఏంటి అనేది తప్పకుండా మీ మిత్రులందరూ ఎదురు కూర్చున్నప్పుడు దానికి కూడా పరిష్కార మార్గాన్ని కనుగొనే విధంగా ఈ ప్రభుత్వం పాజిటివ్తోనే ఉంటుంది. శ్రీనివాసరెడ్డి గారు చాలా సాఫ్ట్, శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, శ్రీనివాసరెడ్డి గారు మాట ఇచ్చారు, ఇవన్నీ నిజం. అపోజిషన్లో ఉన్ననాడు నేనే మీ మీటింగ్కి వచ్చాను, చేసి పెడతానన్నమాట వాస్తవం. ఆనాటి 15, 16, 18 సంవత్సరాల క్రితం ఇచ్చిన హైదరాబాద్లో జర్నలిస్టులకు ఇచ్చిన కాలనీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎంటబడి క్లియర్ చేశాను, దానికి శ్రీకారం చుట్టాను. అది లగాయతు మన దురదృష్టం, ఆ ఆర్డర్ వచ్చి ఉండకపోతే ఆ టెంపోలో ఇప్పటికన్నీ కంప్లీట్ అయ్యేది. రాష్ట్రమంతా జిల్లాల వారీగా మండలాల వారికి కూడా అన్నీ కంప్లీట్ అయ్యుండేవి. నేను మంత్రి అయిన తర్వాతనే మీరు గుర్తు తెచ్చుకోండి మీడియా మిత్రులు, ఎస్పెషల్లీ ఖమ్మం జిల్లా మిత్రులు, అంతకుముందు జీవో ఇచ్చి వదిలేసిపోతే నేను మంత్రి అయిన తర్వాత అన్న ఇది అబ్నార్మల్ రేట్ ఉంది, దీన్ని మనం ఈ నెంబర్ మార్చాలి అని అంటే కలెక్టర్ని స్పాట్లో చెప్పించి ఫైల్ తెప్పించి మళ్ళీ నేను పంపించే లోపలనే దురదృష్టం జరిగింది. ఇది కాదు అది, అది కాదు ఇది, మీలో యూనియన్లో ఈ నెంబరింగ్ ఫిక్స్ చేసుకునే దాంట్లో 4 రోజులు పదే పదే కూడా మీకు చాలాసార్లు కలిశాను. అంటే ఇవ్వలేకపోవటానికి, టైం ఎక్కువ తీసుకోవటానికి, సింగిల్గా మీరు ఒక వ్యక్తో, మంత్రిగా నేను సింగిల్గా తీసుకునే నిర్ణయాలు అయితే స్పాట్లో తీసుకోగలుగుతాం. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ఒక ఆర్డర్ ఇచ్చిన తర్వాత అది కాంప్లికేటెడ్ కాకూడదు, సభ్యులకి కాంప్లికేటెడ్ కాకూడదు, ప్రభుత్వ పక్షాన కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా దాన్ని మళ్ళీ ఏలెత్తి చూపకూడదు. చూపకుండా ఉండే విధంగా నా మీడియా సోదరులకి చెయ్యాలనే ఈ ప్రభుత్వం ఆలోచన నాది కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది కానీ. ఆచరణ సాధ్యం కానీ ఏ వాగ్దానాలు ఇవాళ బాధ్యతాయుతమైన సీట్లో కూర్చున్న మేము ఆచరణ సాధ్యం కానీ ఏదైనా మాట ఇచ్చి దాన్ని చేతగాని మాటలుగా ఉంచుకునే ప్రసక్తి ఉండదు. మళ్ళీ స్పష్టంగా మీకు చెప్పేది, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ Monday Tuesday first meeting accreditation కార్డుల మీద మనం కూర్చుంటాం.
అక్రిడేషన్ కార్డులది 1 మీటింగా 2 మీటింగ్సా మీరు కన్విన్స్ అయితే ఇమీడియట్లీగా మీకు సంబంధించిన health card subjects sort out చేస్తాం. కోర్ గ్రూప్లో మనం ఇన్నర్గా కూర్చున్నప్పుడు థర్డ్ పాయింట్ని కూడా డిస్కస్ చేస్తామని మీడియా సోదరులు, రాష్ట్ర అధ్యక్షులు, టీయూడబ్ల్యూజే అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యునికి, మిగతా నా కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున, అధికారంలో లేనినాడు ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా నన్ను మీ భుజాల మీద వేసుకొని తిప్పారు. అధికారం ఉంది, అదృష్టవశాత్తు నేను ఈ శాఖకే మంత్రిగా ఉన్నాను కాబట్టి మిమ్మల్ని ఎవరిని కూడా ఏ నిమిషం కూడా మర్చిపోను, విస్మరించనని కూడా ఈ వేదిక ద్వారా మరొక్కసారి నా సభ్యులు, నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.